గోదావరి జిల్లాలైన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాల్లో ఏ రాజకీయ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుంటున్నాయో ఆ పార్టీయే అధికారాన్ని చేపడుతుంది అనేది నిజం. రాష్ట్ర రాజకీయాలని అంతగా ప్రభావితం చేయగల గోదావరి జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక్కటే. ఇక రాజకీయంగా 15 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2019లో వైఎస్ఆర్సీపీ తరపున పశ్చిమ గోదావరి జిల్లా పోటీకి దిగే అభ్యర్థులు వివరాలు ఇలా ఉండొచ్చు. కొవ్వూరులో వైఎస్ఆర్సీపీ తరపున 2019 ఎలక్షన్స్లో ఎక్స్ ఎమ్మెల్యే తానేటి వనిత పోటీకి దిగొచ్చు. నిడదవోలేలో 2014లో పోటీ చేసిన రాజీవ్ కృష్ణకే తిరిగి 2019లోనూ అవకాశం దక్కనుంది. ఆచంటలో వైఎస్ఆర్సీపీ నుండి కె శ్రీనివాస్కి గాని, ఒకవేళ పితాని సత్యనారాయణ టీడీపీ నుండి జంప్ అయితే పితానికి కానీ అవకాశం దక్కనుంది. పాలకొల్లులో వైఎస్ఆర్సీపీ తరపున 2019లో జి నాగబాబు పోటీకి దిగొచ్చు. నర్సాపురంలో ప్రసాద్ రాజు వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉంటారు. భీమవరం నుండి గ్రంథి శ్రీనివాస్ బరిలో దిగొచ్చు. ఉండి నుండి వైఎస్ఆర్సీపీ తరపున
పి సర్రాజు పోటీకి దిగుతారు.
తణుకులో వైఎస్ఆర్సీపీ తరపున కె నాగేశ్వరరావు పోటీ చేయొచ్చు. తాడేపల్లిగూడెం నుండి వైఎస్ఆర్సీపీ తరపున కొట్టు సత్యనారాయణ 2019 ఎలక్షన్స్లో బరిలో దిగొచ్చు. ఉంగుటూరులో వట్టి వసంత్ కుమార్ ఒక్కరి పేరే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వినిపిస్తుంది. దెందులూరులో కె నాగేశ్వరరావు 2019 ఎలక్షన్స్ బరిలో దిగొచ్చు. ఏలూరు. ఇక ఏలూరు విషయానికి వస్తే ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీ తరపున పోటీలో ఉండొచ్చు. గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. గోపాలపురం నుండి తాలారి వెంకట్రావు వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేయొచ్చు. పోలవరం నుండి 2014లో వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన తెల్లం బాలరాజుకే మరో అవకాశం ఇవ్వచ్చు. చింతలపూడి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి వైఎస్ఆర్సీపీ తరపున స్థానికంగా ప్రజాబలం ఉన్న రాజేష్కి గాని, ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఆంజనేయులకి గాని అవకాశం దక్కవచ్చు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 2 ఎంపీ సీట్లకు ఏలూరు ఎంపీగా కోటగిరి శ్రీధర్ బరిలో దిగొచ్చు. నర్సాపురం. ఇక నర్సాపురం ఎంపీగా స్థానికంగా ప్రజాబలం ఉన్న రఘురామకృష్ణంరాజుకి గాని అవకాశం దక్కనుంది.
వంక రవీంద్ర గాని,
ఏది ఏమైనా 2014లో పశ్చిమ గోదావరిలో టీడీపీ మెజారిటీ సాధించింది. కానీ 2019లో పశ్చిమ గోదావరిలో మెజారిటీ సీట్లు వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకోవాలని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ భావిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2Day 2Morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.